సో ఈరోజు ఫైవ్ అక్యూజ్లో మేము అప్రహెండ్ చేశాము. ఇంకా ఎయిట్ అక్యూజ్ అబ్స్కాండింగ్లో ఉన్నారు. దీని గురించి ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. సో ఈ ఫైవ్ అక్యూజ్ నుంచి ఈరోజు మన gold ornaments seventy three point thirty five grams, silver ornaments twenty two point nine grams, one Rolex watch, తర్వాత cash forty three thousand, five cell phone, total worth of property ten lakhs వరకు మన సీజ్ చేశాము. ఈ జరిగిన ఇన్సిడెంట్ అంటే ఈ victim retired captain house captain ఒక రాజ్వీర్ ఏజెన్సీలో డొమెస్టిక్ వర్కర్స్ హెల్పర్స్ కావాలి గురించి అప్రోచ్ చేశారు. అప్పుడే ఈ ఏజెన్సీ ఒక టూ పర్సన్కి, రాజేందర్ సాయి అండ్ ఒక అమ్మాయి రేఖా రావల్, ఇద్దరికి ఈ కెప్టెన్ హౌస్కి డొమెస్టిక్ వర్క్ గురించి పంపించేశారు. ఈ కపల్ అది యాక్చువల్లీ ఇది కపల్ లేదు, బట్ అది pretended as a couple. And twenty first October నుంచి వాళ్ళు ఈ కెప్టెన్ ఇంటికి వర్క్ స్టార్ట్ చేశారు.